మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
మంగళవారం కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో సంబంధిత అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షలు రాసి పాస్ అయిన వారందరూ ఇంటర్మీడియట్లో చేరేలా చూడాలని, ఇంటర్లో చేరేందుకు పదో తరగతి పూర్తయిన విద్యార్థులకు ఫోన్ ద్వారా సంప్రదించి వారు ఏ కళాశాలలో చేరాలనుకుంటున్నారో ఆ వివరాలను తెలుసుకోవాలని అన్నారు. వ్యక్తిగతంగా విద్యార్థుల తల్లిదండ్రులను కలిసి వారిని ఇంటర్మీడియట్లో చేర్పించాలని సూచించారు. విద్యార్థుల యొక్క ఫోన్ నంబర్ వంటి వివరాలను సంబంధిత పాఠశాల నుండి తీసుకోవాలని సూచించారు. రెగ్యులర్గా పాఠశాలకు వెళ్ళడానికి వీలు కాని వారు తెలంగాణ ఓపెన్ పాఠశాల సంస్థ ద్వారా పదవ తరగతి ఇంటర్ కళాశాలలో చదువుకునేందుకు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ అడ్మిషన్ ద్వారా చేరవచ్చని తెలిపారు. బడిబాట కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదును పెంచాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. చెవిటి, మూగ, అంధలాంటి ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులను గుర్తించి వారిని సమీపంలో గల భవిత కేంద్రాలలో చేర్పించాలని సంబంధిత అధికారులకు సూచించారు. బడులు తెరిచేనాటికి ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో ఏమైనా రిపేర్లు ఉంటే చేయించుకోవాలని అన్నారు. టాయిలెట్లు, వాటర్ ట్యాప్స్, అన్ని వసతులు సక్రమంగా ఉండాలని అన్నారు. ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ ఎగ్జామ్లను ఎలాంటి అలసత్వం లేకుండా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం Telangana minorities residential educational institution society wall పోస్టర్ను జిల్లా కలెక్టర్ విడుదల చేశారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల అదనపు collector Shivendra Pratap, D E O Praveen Kumar, D I E O Kausar Jahan, adult education D D Srinivas Reddy, D R D O Narasimhulu, D W O Zarina Begum, C M O Balu Yadav, ఆర్సీఓలు, డీసీఓలు, ప్రిన్సిపల్లు, కోఆర్డినేటర్లు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.